హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో dryfruitsburfi అండి. అండ్ అదేవిధంగా ఖర్జూరాలతో కూడా ఈ బర్ఫీ రెడీ చేసేసుకుంటున్నాము. షుగర్ ఫ్రీ బర్ఫీ అండి. మనం ఇక్కడ ఎటువంటి పంచదార కానీ బెల్లం కానీ ఏమీ యూస్ చేయట్లేదు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అండ్ ఖర్జూరాలతో మాత్రమే ఇక్కడ మనము ఈ స్వీట్ రెడీ చేసేస్తున్నాము. ఈ బర్ఫీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా పిల్లలే కానీ పెద్దలే కానీ ఎటువంటి వాళ్ళైనా సరే, ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళైనా సరే కొంచెం ఎక్కువగా కాకుండా తక్కువగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఖర్జూరాలు వాడుతున్నాం కదా, కొంచెం dates అందరూ తినొచ్చు కదా. సో అందుకే ఈ రెసిపీని ఇలా రెడీ చేసేసుకోండి. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇలా ఖర్జూరాలు ఒక 500 గ్రాములు తీసుకోండి. దానిలో ఉన్న సీడ్స్ రిమూవ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ 500 గ్రాములు నేను ఇక్కడ 500 గ్రాములు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే దీంట్లో హాఫ్ కూడా తీసుకొని చేసుకోవచ్చు. ముందుగా మందపాటి కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసేసుకొని సన్నగా తరిగిన ఒక అరకప్పు బాదం పీసెస్ అండి, ఇలా కట్ తీసుకోండి. ఇప్పుడు ముందుగా బాదం పప్పు యొక్క ఆరోగ్య బెనిఫిట్స్ ఏంటో చూద్దాము. ఇది గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, ఎముకలను దృఢంగా మారుస్తుంది, మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, దంతాలకు మంచిది. అదేవిధంగా మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది, జుట్టు రాలటాన్ని అరికడుతుంది. అదేవిధంగా జీడిపప్పు కూడా ఒక అరకప్పు తీసుకోండి, సేమ్ క్వాంటిటీ. దీనిలో జీడిపప్పు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే విటమిన్లు, ఖనిజాలు, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె, ఎముకల ఆరోగ్యము, రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. అదేవిధంగా చర్మం కాంతివంతం చేస్తుంది. అండ్ అదేవిధంగా ఇప్పుడు పిస్తా యొక్క ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాం. దీనిలో కొవ్వులు, ప్రోటీన్లు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ B6, E వంటి పోషకాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇది గుండె, మెదడు మరియు జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి. అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల వాల్నట్స్ అండి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వాల్నట్స్. రోజు మనం వాల్నట్స్ ఒక 2 గనక నానబెట్టుకొని తిన్నామంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్స్ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో అందుకే మనకి వీడియోలో కుదరదు. సో అందుకే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాల్నట్స్ ఒక 2 టేబుల్ స్పూన్లు, ఆ తర్వాత గుమ్మడి గింజలు ఒక 2 టేబుల్ స్పూన్లు, ఆ తర్వాత పుచ్చగింజలు ఒక 1 టేబుల్ స్పూను, ఆ తర్వాత మొత్తం వేగిన తర్వాత ఎండు కొబ్బరి బాగా వేయించుకొని వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం సీడ్స్ తీసేసిన ఖర్జూరాలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టేసుకొని బాగా ఫైన్ పేస్ట్గా మీకు ఎంత వీలైతే అంత పేస్ట్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని దాన్ని అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా థిక్గా వచ్చేంత వరకు దాన్ని బాగా కలుపుకుంటూ మనం దాన్ని దగ్గర పడేంత వరకు, ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని ఇక్కడ మనం ఉల్లిపాయ పొడి అండి ఒక పావు స్పూను యాడ్ చేసేసుకొని మొత్తం ఈవెన్గా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దగ్గర పడిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా లడ్డూలుగా చుట్టుకోవచ్చు. లేకపోతే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ లాగా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. మనకి ఏది కావాలంటే అది. నేను ఇక్కడ రోల్ చేస్తున్నాను కదా, ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా రోల్ చేసేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు గసగసాలండి ఈ విధంగా జస్ట్ ఒక 1 మినిట్ సాట్ చేసేసుకొని వీటిని మనీ టర్న్ ఆఫ్ చేసేసుకొని అదే బౌల్లోకి తీసేసుకుందాము. ఎక్కువ వేగనవసరం లేదండి. మనం రోల్ చేసేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ. ఇప్పుడు మనం ఇందాక గసగసాలు వేయించుకున్నాం కదా, అది కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఈవెన్గా ఇప్పుడు మనం దానిపైన ఇలా రోల్ చేసుకున్నామంటే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చపాతీ రోల్ చేసుకుంటాం కదా, అలా రోల్ చేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకొని రోల్ చేసుకున్నామంటే మన డ్రై ఫ్రూట్స్ బర్ఫీ రెడీ అవుతుందండి. ఇలా రోల్ చేసేసుకొని మొత్తం మీరు ఎంత అయితే తీసుకున్నారో అంత మొత్తం ఇలా నేను రెండుగా చేసుకున్నానండి, హాఫ్గా ఎక్కువ అవుతుందని. ఇలా మళ్ళీ laddu కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర నార్మల్ కవర్ ఉన్నా పర్వాలేదు, లేకపోతే బటర్ పేపర్ అయినా పర్వాలేదు, ఇలా సిల్వర్ పేపర్ అయినా పర్వాలేదు. ఇలా సిల్వర్ పేపర్ తీసేసుకొని ఇట్లా గట్టిగా చుట్టుకోండి. ఆ చివర ఈ చివర క్లోజ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిగా ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోండి. ఒక 20 నిమిషాల నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసుకొని ఈ సిల్వర్ పేపర్ రిమూవ్ చేసేసుకోండి. చూడండి ఎంత గట్టిగా అయ్యిందో. ఇది కొంచెం గట్టిగానే హార్డ్గానే ఉంటుందండి, ఎందుకంటే కట్ చేసేటప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, సో అందుకే మళ్ళీ ఎక్కువసేపు పెడితే ఇంకా హార్డ్గా ఉంటుంది. ఇలా ఈవెన్గా ఇలా ఈ షేప్లో కట్ చేసేసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా మీకు నచ్చిన షేప్లో. నేను ఇలా అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే కట్ చేస్తుంటే మనం చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈవెన్ పిల్లలకి కానీ పెద్దలకే కానీ ఎవరైనా తినేసేయొచ్చండి. ఇలాంటి రెసిపీస్ కనుక మనము పిల్లలకి డైలీ ఇచ్చామంటే వాళ్ళ ఆరోగ్యము అండ్ తెలివితేటలు చాలా బాగా ఉంటాయండి. వాళ్ళు చదువుకునే పిల్లలు కాబట్టి వాళ్ళకి డైలీ ఇలాంటిది ఒకటి ఇచ్చామంటే చాలా హ్యాపీగా తిని వాళ్ళు బాగా చదువుకుంటారు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. మీరు కావాలంటే లడ్డూలు లాగా కూడా చుట్టుకోవచ్చు. మరి లేట్ ఎందుకు, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.